Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన నిద్రించి చురుకైన మెలకునిచ్చి మరో సూర్యోదయం ఈ నూతన దినాన్ని ఇచ్చారు, ప్రభు దినాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. మీ రెక్కల చాటున భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి నాయన గడిచిన రాత్రి సుఖమైన నిద్రించి చురుకైన మెలకునిచ్చి మరో సూర్యోదయం ఇచ్చారు, ఈ యొక్క ప్రభు దినాన్ని ఇచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ రోజంతట్లో కూడా మమ్మల్ని మీ రెక్కల చాటున భద్రపరచండి, కాచి కాపాడండి, సంరక్షించండి. సకాలంలో తండ్రి చర్చికి వెళ్ళి తండ్రి మిమ్మల్ని ఆరాధించి, మిమ్మల్ని స్తుతించి, మిమ్మల్ని మహింపరిచి ఘనపరిచే భాగ్యాన్ని అనుగ్రహించండి. అనుగ్రహిస్తూ మీకు వందనాలు తండ్రి. ఎంతమంది నాయన ఈ ప్రార్థన సభలో పాల్గొంటున్న ప్రతి బిడ్డను మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. మీ ఆత్మతో నింపండి, మీ శక్తితో నింపండి, మీ కృపతో నింపండి. అదేవిధంగా నాయన తండ్రి ఎంతమంది నాయన తండ్రి ప్రార్థన అవసరాలు కోరి ఉన్నారు ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని అనుగ్రహించండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. రాబో తరాలకు ఆశీర్వాదకరంగా మమ్మల్ని అందరినీ చేయండి. చేస్తున్న మీకు వందనాలు. మా కొరకు త్వరలో రాబోతున్నారు కాబట్టి రక్షించండి నాయన తండ్రి. ఈ రోజంతలో నాయన మీ కృపలో భద్రపరచండి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా మీ వైపు చూస్తూ ముందుకు సాగిపోవటానికి మీ కృప దయచేయండి. అదేవిధంగా తండ్రి నాయన ఎంతమంది ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకుంటున్నారు బిడ్డలందరినీ మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఎంతకాలం కాచి కాపాడారు, భద్రపరిచారు తండ్రి. ఈ యొక్క నూతన సంవత్సరం దాయకిటని ఇచ్చారు. అందరిని బట్టి మీకు వందనాలు తండ్రి. ఇక ముందు కూడా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజులు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహింపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఉండి. అదేవిధంగా నాయన తండ్రి అయ్యా తండ్రి ఎంతమంది తమ వివాహ దినాలు జరుపుకుంటున్నారు బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. ఆశీర్వాదకరమైన కుటుంబం ఉండటానికి సహాయం నుండి అనేకులకు ఆశీర్వాదకరంగా చేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాం తండ్రి. అయ్యా అదేవిధంగా తండ్రి ఎంతమంది నాయన తమ ప్రియులను పోగొట్టుకుని తండ్రి వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటున్నారు తండ్రి, మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. మీ అందరిని నిరీక్షించేది ఆదరింపబడి మీలో ముందుకు సాగిపోయి మీకు మహిమకరంగా మీ కొరకు జీవించడం కృప దయచేయండి. కృపణిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ సమస్తం మీ చేతిలో పెడితే రోజంతా మీ కాపుదల భద్రత దయచేయండి. తిరిగి రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొనేంత వరకు నాయన మీ కృప కాపుదల భద్రత మా అందరితో ఉంచమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీద బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవకావళి నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.